హలో అండి, welcome back to my channel Sanju views. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమగుమలాడే గుత్తి వంకాయ కారప్పొడి అండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అనేది. సో ఈ కారప్పొడి ఎలా చేయాలి ఏంటి అనేది రెసిపీ అయితే మనం చూద్దాము. ఇది పప్పు నూనె కానీ వేరుశనగ నూనెతో చేస్తే చాలా బాగుంటుంది. సో ఈ గుత్తి వంకాయ కారప్పొడి అనేది నోట్లో వేస్తుంటే అసలు అబ్బా మెల్ట్ అయిపోతుందండి, అంత బాగుంది. టేస్ట్ వైజ్ సూపర్ అనమాట. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. దానికి కావలసినవి పుట్నాల పప్పు, కొబ్బరి, ధనియాలు, కొంచెం నువ్వులండి. ఈ నాలుగిటిని మనము నూనె లేకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, కరివేపాకు, గుత్తి వంకాయలండి కట్ చేసి నీళ్ళలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నూనె లేకుండా వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఈ నాలుగు ఐటమ్స్ని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు మనము వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక్క 5 మినిట్స్ వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం, అలాగే ఇంగువ వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకొని చల్లారాక దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని వంకాయల్ని మనము గుత్తి వంకాయకి ఎలా కోసుకుంటామో అలా కోసుకొని చక్కగా నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. వంకాయలు భలే నిగనిగలాడుతున్నాయి కదండి. తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయే కదా. సో అటువంటి గుత్తి వంకాయ అయితే నేను కారప్పొడి అయితే చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వంకాయలకి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం వేసుకొని వాటిని బాగా మగ్గనిద్దాము. ఉప్పు అనేది వంకాయలకి బాగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో కూడా మనము కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. కారపొడికి సరిపడా వేసుకోవాలి, కర్రీ కాదండి కారపొడి, బై మిస్టేక్. ఉప్పు వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి ఇలాగా చక్కగా పౌడర్ కింద. ఇప్పుడు వంకాయలు అయితే మగ్గిపోయినాయి, వీటిని తీసేసుకుందాము. తీసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర చిటపట్లు ఆడాక కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక మనము ఆల్రెడీ నూనెలో ఫ్రై చేసుకున్నాం కదా వంకాయలు, అవి వేసేసుకుందాము. ఆల్రెడీ మనం వంకాయలు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి, అలాగే పౌడర్ చేసుకున్నప్పుడు కూడా సరిపడా వేసుకున్నాం కదా, ఇంకా ఉప్పు అయితే వేయక్కర్లేదండి. మనం చూసుకొని టేస్ట్ సరిపోతే వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనము మిక్సీ చేసుకున్న పౌడర్ని వేసేసుకొని చక్కగా అటు ఇటు తిప్పుకోవాలండి. పప్పు నూనెతో చేశాను కదా, అసలు ఆ వాసన అయితే గుమగుమలాడిపోతుందండి, అంత బాగుంది కర్రీ అయితే. కర్రీ కాదు, కారపొడి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. గుమగుమలాడే గుత్తి వంకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. బాయ్.